మాది కృష్ణా జిల్లా అండి. మాది ఏటుపూరు శివారు, ఏటుమొండి శివారు అండి. ఏటుపూరు అండి మాది. నాది తిరుమల మల్లేశ్వరమ్మ అండి పేరు. మాకు నీళ్ళు ఇబ్బంది అయిపోతుందండి. నెలలకు కూడా మాకు నీళ్ళు ఇస్తలేదండి. అయ్యే ఎన్నాళ్ళకి వచ్చినా తా దాచుకుని తాగుతున్నామండి. మాకు నీళ్ళు ఇబ్బంది అయిపోతుందండి. అసలు ఎలా వస్తాయండి?
అంటే మీకు నీళ్ళు ఎలా వస్తాయమ్మా?
కుర్తిమీద నుంచి వస్తాయండి. కుర్తిమీద చెరువులో నుంచి వస్తాయండి. ఇలాగా శనగలపాలెం మీద నుంచి ఇలాగ వస్తాయండి నీళ్ళు.
హ్మ్. ఇళ్ళకి ప ప నీటి పంపులు ఉన్నాయా?
వేసారండి, కొన్ని వేసా కొన్ని ఇళ్ళకి వేసారండి, కొన్ని ఇళ్ళకి వేయలేదండి. నీళ్ళు పైపులు కొంతమందికి వచ్చాయి. అవి అయినా నెలలకి ఇచ్చినా కూడా రెండేసి బిందెలు మూడేసి బిందెలేనండి.
హ్మ్.
అవి వచ్చిన దాకా దాచుకుంటా కూడా నీళ్ళు మాకు సదుపాయం అవుతలేదండి.
అదే నువ్వు నుయ్యిల మీద ఆధారపడి బతికేవాళ్ళు కదమ్మా! నుయ్యి నీళ్ళు కూడా లేవా?
ఆ నుయ్యలు ఉన్నాయండి, ఉప్పగా ఉన్నాయండి నీళ్ళు. మాకు నూతులు ఉన్నాయండి, పయ్యాలను అయ్యని ఉప్పగా ఉంటాయండి.
హ్మ్.
తాగితే అసలు బాగోవండి. ఇవే దాచుకుంటే నెల్లాళ్ళకి వచ్చినా అలా జాగ్రత్త పెట్టుకుని తాగుతామండి.
ఏంటి నెల నెల రోజులు సరిపోయే నీళ్లు దాచుకుని నెల రోజులు వాడుకుంటారా?
అలాగా కూర్చుని కూర్చుని లేకపోతే కాపుటూరు వెళ్ళి తెచ్చుకుండి తాగుతామండి. అలాగని నెలలకు కూడా రెండు బిందెలు మూడు బిందెలు కూడా రావట్లేదండి.
నెల రోజులకి రెండు మూడు బిందెలు నీళ్ళతో మొత్తం ఈ గ్రామం అంతా అదే పరిస్థితమ్మా?
అలాగుంటుంది, రావట్లేదు. కాపుటూరు వెళ్ళి తెచ్చుకుంటామండి. ఇంకా అదే పరిస్థితి అండి.
గ్రామం పేరేంటమ్మా?
ఈ కృష్ణా జిల్లా అండి, ఏటుమంటి పల్లిపాలెం అండి మాది.
పల్లిపాలెం.
పల్లిపాలెం అండి, చిన్న గొల్లపాలెం పల్లిపాలెం.
పల్లిపాలెం. మరి బ- రాజకీయ నాయకులు ఏం చెప్తారమ్మా?
రాజకీయ నాయకులను అడిగినా మరి ఏం చేయము, రాని మేమేం చేయమంటున్నారండి. ఓట్లు వేసినప్పుడే మమ్మల్ని ఆనలు చేసుకుంటారు కానీ ఉత్తప్పుడు మమ్మల్ని ఆనలు చేసే వాళ్ళు ఎవరో లేరండి ఇక్కడ.
ఉమ్.
అలా ఉందండి మా పరిస్థితి.
మరి కూటమి ప్రభుత్వం మరి అన్ని విధాలుగా మంచి చేస్తుందని చెప్పారు కదా, మరి మంచినీళ్ళే ఇవ్వలేని పరిస్థితిలో ఉందంటారు?
ఇవ్వలేని పరిస్థితిలో ఉందండి మా ఊరు, ఇలాగ ఉందండి. సో ఎంతో మొత్తుకుంటామండి. గెలిచిన వాళ్ళని కూడా అడుగుతామండి, ఏంటి బాబా మాకు తాగి తాగి నీళ్ళు లేవు ఏంటి అని అడిగినా కూడా మా ఊరు పెద్దలు పట్టించుకోరు, మాకు ఊళ్ళోకి నీళ్ళు రావండి. ఇది ఇలాగ అయిపోయిందండి మా ఊరు.
ఉమ్.
మా ఊరే కడ బందరికి, కృష్ణా జిల్లా కడండి.
ఉమ్. ఇది ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా మంచినీళ్ళు ఇబ్బంది ఉందమ్మా?
మాకు ఎన్ని సంవత్సరాలు మట్టించైనా ఎప్పుడు ఇబ్బందేనండి. ఈ సంవత్సరమే పైపులు వేసారండి. పైపులు వేసినా కూడా తెగనలేదండి. మాకు ఎప్పుడు నీళ్ళు ఇబ్బందేనండి మాకు ఊరికి.
మరి వాటర్ ట్యాంకర్లు ఏమైనా పంపించే ఏర్పాట్లు ఏం చేయట్లేదా?
చేయట్లేదండి. వేసారండి ఓ క్వార్టర్ పైపు వేసినా కూడా ఇగోండి నీళ్ళు అంతలేదని చూస్తున్నాను కదండి.
ఉమ్. అంటే వాటర్ ట్యాంకర్ ట్రాక్టర్లతో వాటర్ పంపుతారు కదా.
లేదండి. ఇది వరవ పంపించేవారండి, ఇప్పుడు అవి కూడా పంపలేదండి.
ఉమ్.
అలాగా పంపించి వారం రోజులకి మూడు రోజులకి వచ్చి ఆ రెండేసి బిందెలు మూడేసి బిందెలు వేసి వెళ్ళేవారు.
ఉమ్.
అయ్యే దాచుకుని తాగేవాళ్ళు. అవి కూడా ఎత్తలేదండి ఇప్పుడు.
సో మీకు ఆ, పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏం కోరుతారు మీరు ఇప్పుడు మీ- మీ మీరు అడిగితే?
మేము అడిగితే ఏం కోరతారంటారా?
ఉమ్.
మాకు ఏమంటే మాకు మంచినీళ్ళ సౌకర్యమే కావాలండి. మాకు మాకు కడ అయిపోయిన మూలాన మాకు మంచినీళ్ళ సౌకర్యమే కావాలండి ఎక్కువగా.
ఉమ్. ఓకే.
ఇంకా అదండి.
తిరుమల గంగభవాని.
ఉమ్.
ఊరు ఏటుపొరుగా ఉందండి, కృష్ణా జిల్లా శివరం.
ఉమ్. ఉమ్.
చెప్పండి అమ్మా, మీ ఊరు సమస్యలు ఏంటి?
నీళ్ళేనండి మాకు బాగానే. ఎప్పటి నుంచో ఎన్ని సంవత్సరాలైనా మాకు అలా నీళ్ళు మోసుకుంటామేనండి బాగా ఎక్కువ.
ఉమ్.
తాగుతాక అన్నిటికి ఇబ్బందే మా ఊరికి.
ఉమ్.
ఓ డాక్టర్ వస్తాక కూడా ఇబ్బందేనండి.
ఉమ్.
హాస్పిటల్కి గట్రా వెళ్తాక బాగోపోయినా చేయకపోయినా ఏదైనా బాధే మాకు ఎక్కువగాను.
ఉమ్.
రోడ్లు కూడా బాగా పడిపోయి బాగా ఉన్నాయండి, గోతులు గీతులు అడిపోయి.
ఉమ్.
నీళ్లు మట్టుకు బాగా ఎప్పుడు కరువేనండి మాకు. అసలు ఎప్పుడు మోసుకోవచ్చు నీళ్ళు.
ఉమ్.
ఎవడో పట్టించుకుంటలేదు. వచ్చి వాళ్ళు ఏదో అది చేసేద్దాం ఇది చేసేద్దాం అంటున్నారు కానీ ఇళ్ళ పైపు వేసారు కానీ పెద్ద ఏమి రావండి.
ఉమ్.
రెండు బిందులు వస్తాయి, అవి అయినా పద్దెనిమిది రోజులకి నెలకి అలా వదులుతారు. ఎలా తాగాలి, ఎలా బతుకుతారు?
పద్దెనిమిది రోజులు రెండు బిందెలు నీళ్ళ?
అంతేనండి.
మరి మరి మిగతా రోజులు ఎలా తాగుతారమ్మా మరి మంచినీళ్ళు?
ఇంకెలా తా కాపుటూరు వెళ్ళి తెచ్చుకుంటాం, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే తాగుతామే.
ఎలా వీలైతే అలా తెచ్చుకుంటాం.
ఎన్ని ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుందమ్మా మంచినీళ్ళు తెచ్చుకోవాలంటే బయట?
చాలా దూరం వెళ్ళాలండి. ఎన్ని కిలో పదిహేను ఉంటాయండి.
ప్రతి పదిహేను కిలోమీటర్లు నడిచి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాలంటే వెళ్ళాల్సిందే.
అలా తెచ్చుకునే వాళ్ళు.
అంటే ఇప్పుడు వాటర్ ప్లాంట్లని వాటర్ ఇవన్నీ అలాంటివి ఏం పెట్టలేదు ఇక్కడ
ఏం పెట్టలేదండి.
గత ప్రభు గత సంవత్సరాల్లోనూ?
ఓసారి ఇచ్చారండి మామూలుగా టాటర్ మీద వచ్చి ఇచ్చేవారు, మంచిగా మూడు బిందులు అలా ఇచ్చేవారు. అయ్యే తాగితే అయ్యి ఉంచుకుంటే వాళ్ళు వెసర్లు అయ్యి పెట్టుకుంటాక గట్టాను.
మరి వాడుకుంటాక ఏంటమ్మా?
ఇంకా మా నూతుల్లో ఉంటాయి కానీ ఉప్పు సాల్ట్గా ఉంటాయండి, అయ్యే వాడుకుంటాము. అయ్యే ఇంకా బట్టలు గిట్టలు గుంజుకున్నాను. ఈ పైపు నీళ్ళే మాకు బాధ బాగా.
సో మీకైతే ఖచ్చితంగా తాగునీటి సమస్య అయితే తీర్చాలి, అది చెప్పండి.
అదే అండి, తాగితే తీర్చాలండి బాగా.
రైట్.
రోడ్లు కూడా బాగా ఓ ఒంట్లో బాగు
తిరుమల ఆదిలక్ష్మి అండి, ఏడు మొండి పల్లిపాలెం. నీళ్ళు ఉండవండి అసలు మాకు, నీళ్ళు ఉండవండి. నెలకోసారి, నెలకు రెండు సార్లు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. ఒక్కోసారి అయితే పదిహేను రోజులకోసారి, నెలకోసారి, రెండు నెల పదిహేను రోజులకోసారి కూడా ఇచ్చే టైం ఉంది. అదైనా నాలుగు బిందులు, ఐదు బిందులు, మూడు బిందులు అలా ఇస్తారండి.
చూడు ముందర
మాకు నీళ్ళ సమస్య ఎక్కువండి. ముందు రోడ్లు, ఆ రోడ్లు కూడా అసలు బాగోవండి. అసలు బళ్ళు కూడా ఓ పాడైపోతున్నాయి వెంటనే వెంటనే బా రోడ్లు బాగోని మూలన.
బళ్ళు పోతే బళ్ళు పోతాను కాదు, మనుషులు పోతున్నారు.
మనుషులకి కూడా యాక్సిడెంట్ అయిపోతున్నాయండి.
యాక్సిడెంట్లు
బాగోక రేత్రి అయ్యి వస్తాము, పిల్లలకి స్కూల్కి వెళ్తాము, కాలేజీకి వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు బస్సు పిల్లలకి కానీ.
బస్సు పిల్లలు బస్ రోడ్లు బాగోక బస్సులు కూడా రావట్లేదు.
మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వాన్ని ఏమి మీకు అర్జెంటుగా మీకు మీ ఊరికి ఏదైనా చేయాలంటే ఏమి ముందు చేయాలంటారు?
నీళ్ళ సమస్యను రోడ్డు అండి, రోడ్లు కావాలి.
రోడ్లు కావాలి, నీటి సమస్య,
ఓ డాక్టర్ ఒకటి ఉండాలండి మా ఊరికి.
నీళ్ళును రోడ్లు, డాక్టర్ గారు ఒకటి.
డాక్టర్ ఉంటారు. మాకు కడుపు నొప్పి
ఊళ్ళో డాక్టర్
డాక్టర్ కావాలి.
వచ్చిన కాళ్ళు నొప్పి వచ్చిన దూరంగా వెళ్ళాలి మేము
ఉండరండి,
గవర్నమెంట్ తరఫున గవర్నమెంట్ డాక్టర్ గారు ఒకళ్ళనైనా కంటిన్యూగా పెట్టాలి.
రేత్రైన.
డాక్టర్ కావాలండి. మా ఊళ్ళో డాక్టర్ గారు ఉండరు. గమ్మున ఏదన్నా రేత్రి ఇబ్బంది వస్తే పొరుగురు వెళ్ళాలి.
కేఎన్ఎంలో ఉంటారు.
ఏ వాళ్ళు ఉంటారు.
ఏఎన్ఎంలు ఇంటికి వచ్చి పళ్ళు గుడ్లు అలా ఇస్తారు కదా, వాళ్ళు ఉంటారు కదా.
ఎవరండి?
ఎవరండి అలాగ మాకేమని అది అంగన్వాడీ టీచర్లు అయితే వాళ్ళకి ఇస్తారండి, పిల్లలకి ఇస్తారు.
ఏమెవరా? అంగన్వాడీ టీచర్లు పిల్లలకి ఇస్తారు.
అలాగే
అంటే కడుపుతో ఉన్న వాళ్ళకి వచ్చి ఇస్తారు కదా.
ఇంటికైతే రారు కానీ అక్కడికి వెళ్తే ఇస్తారు, స్కూల్ కాడికి వెళ్తే ఇస్తారండి.
అయితే ఈ ఊళ్ళో హాస్పిటల్ లేదా?
లేదండి, లేదండి.
మాకు లేదండి. ఏ రాత్రి బాగోకున్నా దూరంగా వెళ్ళాలండి.
గమ్ముని మగోళ్ళు ఉంటారు, ఉండిపోతారండి ఇళ్ళ కాడ. అలాంటిదప్పుడు పిల్లలకి ఏదన్నా బాధ వస్తే ఎక్కడికో వెళ్ళాలండి, పరిగెత్తుకుండి భయపడిపోవాలి ఆ రేత్రి.
సరే,
సరే అండి.
చలమండి. మేమైతే మాకు నీళ్ళ సమస్య బాగా ఎక్కువ. మేమైతే వానాకాలం వస్తే వాన నీళ్ళు దాచుకుని ఎండాకాలంలో తాగుతాము, అయ్యే తాగుతామండి మేము. మరైతే మాకు నీళ్ళు ఎలక్షన్లకు వస్తున్నారు తప్పితే మాకు ఓట్లు కావాలని అడుగుతున్నారు. ఓట్లు అయిపోయిన తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకో నీళ్ళు ఎండాకాలం వచ్చేసింది, నె నెలకి రెండు బిందెల కాడికి ఇస్తారు అంతే. ఇంకా అక్కడి నుంచి నీళ్లు మోసుకోవడం, మేము బిందెలతో మోసుకోవాలి ఎండాకాలం అయితే. మాకు నీళ్ళ సమస్య, రోడ్డు సమస్య తీర్చమని అడుగుతున్నామండి.
హాస్పిటల్
హాస్పిటల్లో హాస్పిటల్ లేదండి, ఊళ్ళో ఒక డాక్టర్ కావాలని అడుగుతున్నామండి. మేము మా సమస్యలు తీర్చమని అడుగుతున్నామండి.
ఓకే. అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Chanakya Telugu Media, నేను మీ చిరంజీవి. రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టాం కానీ ఒక గ్లాసు మంచినీళ్ళు అయితే మాకు ఇప్పించండి అంటూ కృష్ణా జిల్లా శివార ఎదురుమొండి పల్లిపాలెం ప్రజలైతే కోరటం అయితే జరుగుతుంది. చాలా హృదయ విదారకమైన పరిస్థితి. ఒక నెల రోజులకి ఒక్కసారి అయితే మాత్రమే ఇక్కడ పంపులు వస్తాయి. అందులో రోజుకి రెండు మూడు బిందెలు మాత్రమే, ఓ ఇరవై రోజులకి ఒక రెండు మూడు బిందెలు మాత్రమే నీళ్లు రావటం జరుగుతుంది. కనీసం మాకు రోడ్డు వసతి సరిగ్గా లేదు. ఇటు ఏదైనా ఇటు చూస్తే మాకు ఒక ఆసుపత్రి లేదు, మాకు ఒక డాక్టర్ లేడు. ఏదన్నా చిన్న అవసరం వచ్చినా, ఒక చిన్న ఇబ్బంది కలిగిన పిల్లలు, మగవాడు ఇంట్లో లేనప్పుడు ఏ పిల్లలకో జ్వరం వస్తే తీసుకెళ్లాలంటే పదులు కొద్ది కిలోమీటర్ల దూరంలో ఏదో ఒక వాహనం పట్టుకుని సిటీకి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే. అయితే ఇంత అభివృద్ధి చెందుతున్నాము, ఇంకా ఇలా చేస్తున్నాము, ఇంకా ఏదో అభివృద్ధి చేసి ఇచ్చేస్తామని చెప్తున్న పాలకులు ఈ రోజున గుక్కెడు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి పల్లిపాలెంలో పరిస్థితి అయితే అది చాలా హృదయ విదారకమైన పరిస్థితి. కనీసం ప పదిహేను నుంచి పది పదిహేను కిలోమీటర్లు మంచినీళ్ళు బిందెలు తలను పెట్టుకుని పదిహేను కిలోమీటర్లు మంచినీళ్ళ కోసం అయితే ఇక్కడ ఆడవాళ్ళు నడిచి ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. కనీసం ఇక్కడ వాటర్ ప్లాంట్ సౌకర్యం కూడా లేని పరిస్థితుల్లో అయితే మరి ఈ గ్రామం ఉంది. మరి ఈ గ్రామాన్ని పూర్తిగా ప్రభుత్వాలు మర్చిపోయాయా, లేకపోతే ఈ గ్రామాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని వదిలేశారా? అంటే ఇది ఏదైనా శాపగ్రస్తమైన గ్రామమా? ఇది కృష్ణా జిల్లానైనా, లేకపోతే ఎక్కడున్న బాగా అడవిల్లో, అడవి తీర ప్రాంతాల్లో, విశాఖపట్నం తాండాల్లో ఉన్న పరిస్థితి? ఇక్కడ చేస్తే హైవే కోతవేటు దూరంలో హైవే ఉంటే ఇక్కడ ఈ గ్రామంలో అయితే డాక్టర్ లేడు. ఇలాంటి పరిస్థితులన్నింటినీ త్వరితగతిన ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇది ఈ గ్రామం పైన దృష్టి పెట్టి వీళ్ళకి ఈ మంచినీళ్ళు ఇప్పించాలని వీళ్ళు అడిగే ఒక చిన్న కోరికను తీరుస్తుందని చెప్పి చాణక్య మీడియా మరి అందరికీ తెలియచేయడానికి ఒక చిన్న చిరు ప్రయత్నం చేస్తుంది. అందరూ అందరికీ అందరికీ రోడ్లు కావాలి, మంచినీళ్ళు కావాలి, ఒక డాక్టర్ కావాలి అని అడుగుతున్న పరిస్థితుల్లో అయితే ఈ గ్రామం ఈ గ్రామం వెంక ఒకసారి నాయకులారా ఒకసారి ఈ గ్రామం వైపు చూసి ఈ గ్రామం ఉన్న కష్టాలను తీర్చమని చెప్పి ప్రజల తరపున, చాణక్య తరపున, చాణక్య మీడియా తరపున నేను చిరంజీవి మీతో మీ మీ అందరికీ విన్నవించుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ కిరీటితో చిరంజీవి, Chanakya Telugu Media.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రూపిణి. మీ అందరూ చాణక్య ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ వాటికి లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు కనుక చాణక్య ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇలా ఇంకా మంచి వీడియోస్ని, న్యూసెస్ని చేయడానికి మాకు మోటివేషన్ ఉంటుంది. Thank you and don't forget to subscribe to Chanakya channel.